తెలంగాణ వ్యాప్తంగా ఉన్న పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీల్లో ఐదు సంవత్సరాల పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి గ్రామాలను అభివృద్ధి చేసిన సర్పంచ్లు పెండింగ్లో బిల్లులను వెంటనే విడుదల చేయాలని సర్పంచుల సంఘాధ్వర్యంలో ఈ రోజు రాష్ట్ర సచివాలయం ముందు తాజా మాజీ సర్పంచ్ల నిరసన దీక్షకు పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్లు నిరసన కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరవుతున్న సందర్భంలో సర్పంచ్లను ఎక్కడికక్కడ అక్రమ అరెస్టు చేయడాన్ని రాష్ట్ర సర్పంచుల సంఘం తీవ్రంగా ఖండించింది. గత ప్రభుత్వం ఒత్తిడి మేరకు సర్పంచ్లు అప్పులు చేసి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని, రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదిహేను వందల కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్లో ఉన్నాయని, బిల్లులు అందక సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకున్నారని సంఘం అధ్యక్షులు తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు Guduri Lakshmi Narasimha Reddy, joint action committee అధ్యక్షులు సుర్వి యాదయ్య గౌడ్, ప్రధాన కార్యదర్శి ప్రణీల్ చంద్ర, ఉపాధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి, వివిధ జిల్లాల మండలాల సర్పంచులు, సంఘం ఉపాధ్యక్షులు పాల్గొన్నారు.
మీరు మీరు ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, మీరు సర్పంచుల యొక్క సర్పంచుల యొక్క కష్టాలు, నష్టాలు, బాధలు మీకు తెలుసు కాబట్టి మీరు మా యొక్క బాధలను దృష్టిలో పెట్టుకుని మా బిల్లులు వెంటనే ఇప్పియాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఏదైతే బిల్లులు వచ్చిన తర్వాతనే మా సర్పంచుల యొక్క పెండింగ్ బిల్లులను చెల్లించిన తర్వాతనే మరి రాబోయే రోజులలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరపాలని చెప్పి సర్పంచుల సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. మరి అదేవిధంగా మీరు మా బిల్లులు చెల్లించకుండా మరి ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే ఖచ్చితంగా రాబోయే రోజులలో మా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు
ప్లస్ స్టేట్ మొత్తం ఒక ప్రెసిడెంట్, సెక్రటరీ ఇద్దరిమే మాట్లాడతాము స్టేట్ మొత్తం.
ఈరోజు ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలలో మరి అనేక అభివృద్ధి పనులు చేసి, అప్పులు చేసి అప్పులు చేసి గ్రామ పంచాయతీలలో పనులు చేసి మరి దాదాపు ఆరు నెలలు గడుస్తున్నది. గత ప్రభుత్వం కానీ మరి ప్రస్తుత ప్రభుత్వం కానీ మా బిల్లులు ఇయ్యక మమ్మలను చాలా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నది. ఈ సందర్భంగా మరి కలెక్టర్ స్థాయి నుంచి ఎమ్మెల్యేలు, మంత్రులు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి, గవర్నర్ గారికి కూడా కలిసి వినతి పత్రాలు ఈ అందజేయడం జరిగింది. కానీ ఎవ్వరు కూడా ఏ విధమైనటువంటి స్పందన లేకుండా మాకు బిల్లులు ఇయ్యక మమ్మల్ని తీవ్ర మనోవేదనకు గురి చేస్తున్నారు. మేము సొంతంగా అప్పులు చేసి మిత్తిలు కట్టలేక అప్పుల పాలై రోడ్ల మీద చాలా రోడ్ల మీద పడుతున్నటువంటి మా సర్పంచ్.